దాన్ని ఎక్కడ పెట్టేస్తున్నా? వాళ్ళకి వాళ్ళ కాళ్ళకి ఎక్కడ పెడుతున్నావు?
అక్కడ లిఫ్ట్ కాడ పెట్టినా.
ఆ, చాలు చాలు చాలు.
అది పేలుతుందేమో, భద్రం.
ఏ జాగ్రత్త.
అది తిరగల తిరగల. ఆ, అదే అద్దో.
హ్యాపీ దీపావళి చెప్పు గట్టిగా.
ఏమో. ఒకసారి
హ్యాపీ దీపావళి.
నువ్వు పెట్టలేవు కదా నాన్న, చిన్నవి నువ్వు పెట్టలేవు.
అరే వాళ్ళ
ఆ. గోడ కొట్టు నాన్న, గోడ కొట్టు, గోడ కొట్టు, గోడ కొట్టు,
వాళ్ళ మీద వేస్తారేంటి? ఇదంతా వదిలేసి
హ్యాపీ దీపావళి.
గట్టి కొట్టు, కొట్టు. అది
దానికి ఏంటో ఒక విజిల్స్.
అమ్మ, నాకు ఇది కావాలి.
గట్టి కొట్టాలా?
గట్టిగా కొట్టు. ఆగు.
మరి
ఆహా, అయ్యొద్దులే, అయ్యి ఇవ్వమంటున్నావు అమ్మాయి.
ఆ?
పెద్దది ఇవ్వమంటావా?
పొద్దున పేల్చాడు కక్క.
ఈ కొట్టాలి, కొట్టాలి.
ఆ, వద్దు వద్దు వద్దు.
ఆగరా, మీ
మీ అమ్మకే భయం లేదు ఇస్తే.
కాదు, గగన్కి ఇచ్చిరా. నువ్వు ఆగరా.
ఆ, చా వద్దక్క, అది ఇక్కడ పడిందని తీసేయమన్నా.
ఆహా, ఆగు, వద్దంట్లే.
కొట్టాలి కదా, కొట్టు కొట్టు.
కొట్టు, గట్టి కొట్టు కింద. ఆ, కొట్టు గట్టి గట్టి.
మా మీద కొట్టకాక అయినా పక్కన కొట్టు.
ఆ, వీడు గట్టి కొట్టు.
ఆ, నువ్వు నువ్వు అన్నీ తీస్తాడులే, ఉండు, అన్నీ తీస్తాడు.
వాడు కొట్టలేడు, బండు కొట్టలేడు, బండు కొట్టలేడు. అమ్మో, అది కొట్టు.
అది హ్యాపీ దీపావళి.
నేను నేను కొత్త.
నువ్వా?
ఆ, కొట్టు పో.
వద్దులే అమ్మ.
నేను
కొట్టు. హలో.
వావ్.
నేను కొత్త.
వద్దు, నాన్న తినమని చెప్పు.
నేను
ఈ పోనీ కదా, తెచ్చుకొని ఒకటి పోయి తెచ్చుకోపో.
నేను నేను
క్వాంటిటీ దగ్గర తెచ్చుకోపో, తెచ్చుకోపో ఒకటి. కొట్టు, అది కొట్టుకో, కొట్టు.
గట్టిగా కొట్టు.
వాళ్ళ మీదకి
అద్దో అది ఏం కొట్టినావురా?
వాళ్ళ మీదకే వేస్తున్నాడు.
ఎక్కడ పోయి, ఎక్కడ పోయి తెచ్చుకో.
ఆగరా.
అది ఆడుంది చూడు.
ఆగు ఆగు
ఆ, ఈ పక్కకు రా, ఈ పక్కకు వచ్చి కొట్టు.
ఇట్రా ఇట్రా, ఇగో అక్కడికి వెళ్ళు, అటు వెళ్ళి అక్కడ ఎదురుకెళ్ళు, ఎదురుకెళ్ళు కొట్టమ్మా.
ఆ కుర్చీ ఎన్నికి లాగి. ఆ,
ఇక్కడ నుంచి కొడితే రాదు. ఉమ్, కొట్టు కొట్టు. అమ్మో, అట్లా పీలుద్ది చేతిలో.
పీకకూడదు.
అదేంటి అట్లా వచ్చింది?
ఆహా, పగల్లా.
రాలేదు.
కాదు, ముందు బయటకు వచ్చింది.
ఉమ్.
చిట్టుపుద్దు.
Happy Deepavali,
భూచక్రం, భూచక్రం.
Happy Diwali.
happy Deepavali, advance happy Deepavali.
Happy Deepavali.
ఉల్లిపాయ బాంబులా ఆడోళ్ళు ఇంట్లో
గట్టిగా చెప్పు గగను.
Happy Diwali.
Happy
Happy Deepavali,
Happy Deepavali.
happy Deepavali.
వద్దు, అది ఎలా వచ్చిన తర్వాత.
వద్దు రారా. అవి
ఇవాళ ఎండన్నా వస్తే బాగుండు, ఎండలో అన్న పెట్టేవాళ్ళం.
ఇంకా రాదు ఎండ, దీపావళి అయిపోయిందాక
వస్తే రేగేదా
రాదు.
దానికి చేతులు ఆడతాయా?
అది కొట్టురు బాగా పగులుతుంది.
ఏంటిది?
పగల దేవాంశ అది ఆ పటాకు తీసుకొని కొట్టు. అది ఇక్కడ బ్లూది.
అది ఒకటి పడింది చూసావా?
అది ఇది ఇది యువతల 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 అదే అదే అదే
ఇది ఇది ఇక్కడ ఇక్కడ ఆ, అది ఇది యువతల.
నేను
ఆ.
కొట్టు.
అటువైపు కొట్టు,
పేర్లా కొట్టు కొట్టు.
అటువైపు కొట్టు. ఆ, రాలా పల్లా.
దాంట్లో మందు లేదేమో. పేర్లన్నా నాది బన్ను వేసినాడు, గగన్ వేసినాడు, పేర్ల.
ఉమ్.
బన్ను ఏడీడు బన్ను బన్ను రా రారా.
ఆ, అమ్మా.
బన్ను తొందరగా రా.
ఆ, ఉమ్.
మరి ఇది పెట్టమన్నా రా తొందరగా.
ఏంటమ్మా?
అది
అది తీసుకో.
భూచక్రమా?
భూచక్రం భూచక్రం పెడదు,
పెడదాము, భూచక్రం పెడదాము.
భూచక్రం పెడుతురు.
ఉమ్.
అయిపోయి అది మొత్తం కాలిపోతే మళ్ళీ ఎలగదు.
పెడుతున్నారు, ఉండు ఉండు, నువ్వు వెళ్ళకు. అది భూచక్రం పెడుతున్నారు కదా ఇప్పుడు. భూచక్రం పెడితే ఇప్పుడు ఇట్లా వచ్చిద్ది.
భూచక్రం తిరుగుతుంది.
ఇప్పుడు చూడు, అది తిరుగుద్ది చూడు.
తిరుగుతుంది తిరుగుతుంది ఇంకా.
అబ్బా, నాకు అసలుకే భయం. అబ్బో
దేవాంశం రమ్మని రాదా, దేవాంశ
దేవాంశి పెడతాడు.
ఒక దేవానికి ఆయనకి రాదు.
పెడతాడు.
ఏం
ఈయనకి భూచక్రాలు పెట్టేది రాదులే ఇంకా తాతలకులే.
ఇది అన్నిటి ఇదిగో పట్టుకో. కాకపోతే ఇవ్వమంటారా ఆంటీ?
ఇక్కడ ఉంది బ- దేవాంశి భూచక్రం.
భూచక్రం పెట్టు, ఆ బండు పెడతాడంట.
ఉహు.
ఆహా ఎలగలే ఎలక ముందే నువ్వే భయపడుతున్నావు, వాడేటన్నా.
అయ్యో.
ఎలిగింది ఇంకా వెనక్కి పో.
ఆ. హ్యాపీ దీపావళి.
తీసుకో.
వావ్.
చాలా చేతులు.
ఇప్పుడు అది ఇప్పుడు అది
ఆ, బాగుంది.
అది ఇప్పుడు అది
హ్యాపీ దీపావళి చెప్పు మరి.
ఇప్పుడు అది.
ఉమ్. హ్యాపీ దీపావళి చెప్పు మరి. చెప్పు చూడు.
ఎవరో బిర్యానీ చేస్తున్నారు.
ఉమ్, బిర్యానీ ఆంటీ.
వాసన వస్తుంది.
హ్యాపీ దీపావళి చెప్పు.
మా
ఉమ్.
ఆ, పేలుతుందిరా నీ గన్ను.
అమ్మా, అదే
అమ్మా ఏదమ్మా?
అబ్బా అబ్బా,
అది
అది అయిపోయింది.
అది
దేవమ్మలు ఏం పేలుతుంది నీ గన్ను.
అది అయిపోయిందమ్మా.
నీకు బన్ను అయిపోయిందండి.
నానా ఇక కాలుతాయి
నేను ఒకటి వచ్చేది.
మళ్ళీ ఒకటి వచ్చింది.
మళ్ళా కాలు వెళ్ళగాకది.
నేనైతే బావాలి.
మళ్ళీ దీపావళి వచ్చింది.
ఇదిగోరా.
ఒక్కసారి దీపావళి ఇంట్లో ఏం పడింది బన్ను నీకు? చెప్పులు వేసుకొని ఉండు.
అక్కడ ఇది తీసుకురావాలని చూస్తాను. అదే ఉల్లిపాయ బాంబులు లేవు పొద్దున బ్యాగ్లా.
అదో మమ్మీ ఇస్తుంది కదా. ఓయమ్మ, ఆ.
ఆహా, పెద్దయి
ఇది అయితే ఇది బ్యాగ్ అది దీని గురించి
బురుజులు పెట్టలేదు ఒకటి కూడా. బురుజు చిచ్చుబుడ్డు
చిచ్చుబుడ్డులు.
చిచ్చుకుంటే ఇక్కడ ఏమో నాకు ఈ పెద్దగా ఉన్నాయి అక్కడ.
ఏం కాదు పెట్టు. ఏమైనా
అమ్మ వద్దురా, అక్కడ ఖాళీగా ఉంటే అది పృథ్వీ ఉండాలి. నీ పెట్టాలి.
ఆహా కాదు చిన్ని, ఊరికే వెళ్తారు వస్తారు అంతే కదా.
అది చిన్నది వద్దమ్మా
వెళ్తారు ఉండేటి.
అగో తెచ్చేసేయండు బన్ను.
ఆ, ఏం కాదు పెట్టు చిచ్చుబుడ్డు.
అవి పృథ్వీ ఉంటే
పగలవు అవి, ఊరికే ఇట్లా పైకి వస్తాయి అంతే.
ఏమో అసలు అట్లా సుయ్యలేవు సైలేవు.
అవి వేస్ట్. ఏంది అవి ఊరికే కాగితాలు కాలినట్టు కాలుతుంది.
అవి వెన్నెల మడుగులు, పువ్వులు పువ్వుల్లా పడతాయి మరి.
అదే కదా. ఆహా, ఊరు కాలిపోతుంది లేరబ్బి, ఆరిపోతుంది ఆరిపోతుంది ఆరిపోతుంది.
తిప్పి తిప్పి
లిఫ్ట్లో పడుతుంది అది. అద్దో ఇప్పుడు వస్తుంది, ఇప్పుడు వస్తుందిలే.
ఆ, అదిగో. ఆహా, మతాబులా?
మా ఇయ్యా వెన్నెల మడుగులే.
ఆ, ఆ.
చాంతాళ్ళు
ఈ వెన్నెల మడుగులు అని పువ్వులు పువ్వులు పడతాయి కానీ ఇప్పుడు రావట్లే. హలో నాని.
ఉమ్.
ఎనిమిదమ్మా కరెక్ట్ సైజ్ అయితే.
అమ్మా,
హ్యాపీ దీపావళి చెప్పు
అన్ని వేస్ట్ అయ్యి,
అప్పుడు దీపావళి.
ఎనిమిది తొమ్మిది లేకపోతే
అందరికీ. హ్యాపీ దీపావళి.
ఊరికి వేస్ట్.
చిన్నగా ఉంటే తొమ్మిది తీసుకో. తెలుసు ఉన్నాయి. ఏంటమ్మా
ఊరికి కాలిపోతున్నాయి అంతే అవి.
ఇది పొగకి దోమలు
అమ్మా, అది అది అది
ఆ దోమలు పోతాయి.
ఏంటయ్యమ్మా?
ఇది ఇది
ఏది? ఏది?
వెలిగించి ఆ
అది
ఇది
తొట్లో ఆ తొట్లో నాటు.
అయిపోయిందమ్మా, తిరిగిపోయింది.
అది అది
అది కూడా అయిపోయింది.
అయిపోయి
అన్నీ అయిపోయినాయి, కాల్చేసాము.
మళ్ళీ దీపావళి.
మళ్ళీ దీపావళి, మళ్ళీ రేపు,
మళ్ళీ మళ్ళీ దీపావళి,
మళ్ళీ
మళ్ళీ రేపు, మళ్ళీ రేపు,
మళ్ళీ దీపావళి,
మళ్ళీ దీపావళి.
మళ్ళీ మళ్ళీ వచ్చింది దీపావళి.
మళ్ళీ రేపు ఆడుకుందాం.
మళ్ళీ దీపావళి.
మళ్ళీ రేపు ఆడుకుందాం, ఓకేనా?
దీపావళి.
ఉమ్.
దీపావళి.
పడిపోతా పడిపోతా స్లోగా.
నాకు
రేపు మళ్ళీ
లే, తీసుకుంటానులే.
బాబు చిన్నగా ఉంటాయి చూడు.